సీనియర్ విభాగంలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR బుల్స్ మట్ట వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మొదటి బహుమతి 1,01,016 రూపాయలు. అబ్బో! మొదటి రౌండ్ 120 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేసుకుంది. MVSR bulls Marta Venkata Subbareddy గారు, రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ వారు బయలుదేరి రావాలి. నా ఒక పక్క పోసుకోండి సుబ్బన్న, ఒక రెండు డబ్బాలు పోసుకోండి, ఎక్కువ లేకుండా. చెరొక డబ్బా పోసుకోండి బాబు, అన్ని డబ్బాలు వద్దు బా, ఏమనుకోద్దు. ఒక డబ్బా పోసుకోండి, ఈ పక్క చెరొక డబ్బా సార్. ఎక్కువ పోయాక బాబు, సైడమ్మా. ఆ పక్క కావాలంటే కొన్ని ఎక్కువ పోసుకోండి. కేకలేయాలా, రైతు సోదరులారా? మీరిచ్చే చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. మామూలుగా ఉండదు, అల్లాడిపల్లె బండ అంటే మంటెక్కుతుంది. అల్లాడిపల్లె బండ మజాక. దూరం వెళ్ళండి, దూరం వెళ్ళండి, ఓకే. పూర్తిగా టచ్ కావాలి. కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 240 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. MVSR bulls మట్ట వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. సరిగ్గా రైతు సోదరులు, మీరిచ్చే చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. కేక, కేక! మిరపకాయ కొట్టగల్లా ఘాటు ఎక్కువ ఇది. తేజ రకం.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. మొదటి బహుమతి 1,01,016 రూపాయలు. ఇరగంరెడ్డి కార్తిక్ గారు, కార్తిక్ రెడ్డి గారు, ఈకేఆర్ గారి కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 360 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చాలా చూసుకొని పోసుకోండి. MVSR బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వు కేక! తొక్క! ఆ, ఆ, ఆ. మొదటి బహుమతి 1,01,016 రూపాయల కట్ట. ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, విశ్వనాథపురం వారి కట్ట. ఆ! సమయము లేదు మిత్రమా. కెవ్వు కేక! చూసుకొని నొక్కండి ఎక్సిలేటర్. సెకండ్ హాఫ్ లోని సినిమా 10 నిమిషాల తర్వాత ఉంటుంది మంట. ఆ! అబ్బో! నాలుగవ రౌండ్ 480 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పాత రికార్డు మార్తల చంద్రబాబు రెడ్డి గారి మీదనే ఉంది. చౌటపల్లి సర్పంచ్ గారి మీదనే ఉంది పాత రికార్డు. 15 రౌండ్లు తిరిగి 32 అడుగులు ఆ వేళ. పోయిన సంవత్సరం మాత్రం 14 రౌండ్లు పూర్తయ్యాయి. కేక! సమయం లేదు మిత్రమా. శరణమా రణమా. అబ్బో, కరెంటు ఫుల్గా ఉంది. తగ్గలే. ఐదవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మట్టల సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఓ, చూసుకొని వస్తారు పా. మీ ఏ పైకి ఎత్తుకున్నారు మరీనా? రెండవ జత వారు కె మహబూబ్ బాషా గారు. అన్నా, నీళ్లు పోసే వాళ్ళు ప్లీజ్ డబ్బాతో పోసుకోండి, రెండు డబ్బాలు ప్లీజ్. బకెట్లో పోయొద్దు. కమిటీ వారు కూడా తెలియజేస్తున్నారు, జతలు చాలా ఉన్నాయి, దయచేసి పోయొద్దు. కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ వారు బయలుదేరి రావాలి. నా సంచులు బయటికి వాళ్ళే తీసుకుంటారు. కేకలేయాలి! ఆ, ఆ, ఆ. తొక్కు! కేక, కేక! గట్టి పోరాటం ఇస్తున్నాయి మరి సుబ్బారెడ్డి గారు. అవకాశం ఉంది. ఆరవ రౌండ్, 720 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నేను పోలీసు వారు చెప్పినప్పుడు వెనక్కి పోండి, దయచేసి వెనక్కి జరుపుకోండి. చెప్పినప్పుడు వెనక్కి జరుపుకోవాలి జనాలు. సార్, ఎక్కువ వస్తారు సార్, దయచేసి అక్కడ నిలబెట్టాలి నన్ను. ఆహా! కృష్ణ అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైరు! తగ్గరని అమ్మాయి పొద్దు. అల్లాడుపల్లి మజాకానా? పంట మామూలుగా ఉండదు. మంటెక్కుతుంది, రసం సాంబార్ వస్తుంది. తొక్కు! ఆ, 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 ఆ. ముందు ఏ, బాబు, వినండి బాబు.
భాష కూడా.
ఏ, మా సుబ్బారెడ్డి పోతాయి కదా, డబ్బాలతో పోసుకోమంటే వినరే.
భాష కూడా. వస్తున్నా రాననుకుంటా, వచ్చిన కవికిన.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఐదు అయిపో.
840 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. MVSR బుల్స్, మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు పెట్టు!
అబ్బో! ఎలా మీరు అవకాశానికి వెళ్ళిపోవాలి. నీళ్లు పోసే వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలా? ఆ! కేక! ఆ! ఆ! తొక్కినారు ఎక్సలెంట్ రౌండ్. ఎనిమిదవ రౌండ్ 960 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ 960 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ వారు బయలుదేరి రావాలి. మొదటి బహుమతి 1,1016 రూపాయల కట్ట. ఎరగం రెడ్డి కార్తిక్ రెడ్డి గారు, ఈకేఆర్ గారి కట్ట కట్ట. చూసుకోండి మరి. కేకలేయాలా రైతు సోదరులారా? ఆ, ఆ, ఆ. చూసుకో, ఈ పక్క కాబట్టి ఎక్సిలేటర్ మీద కాలు తీసేదిలే, తొక్కేసేదే. తొమ్మిదవ రౌండ్ 1080 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా వినరు. కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ వారు. నా మరి మీరు ఒక 10 బిందెలు ఇప్పుడే వస్తే ఎప్పుడే మీరు ఆలోచించాలి. సుబ్బారావు, నువ్వు చెప్పు. చూడు, ఒక డబ్బాతో పోసుకోండి. కేకలేయాలా? బాహుబలి! సినిమా మామూలుగా ఉండదు. ఇంకా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది. ఇంటర్వెల్ తర్వాతనే సినిమా. మంటెక్కాల. కట్టప్ప! బల్లలనే! మహిష్మతి! అబ్బో! అల్లాడుపల్లి ఈ పొద్దు రచ్చ రచ్చగా ఉంటది ఇంకా సాయంత్రం వరకు, పొద్దుపోయేదాకా. ఆ! కెవ్వు కేక!
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దూరం వెళ్ళాలి కాబట్టి దూరం పోనీ. నీళ్లు పోసేంత వరకు దగ్గర రావద్దు తిరిగినప్పుడు. మక్కా మదీనా ఆశీస్సులతో కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ వారు బయలుదేరి రావాలి. కేవీఎస్ బుల్స్ వారు రెడీ చేసుకోవాలి. కేక! ఆ! అబ్బో! ఆ! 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 తొక్కి పారేస్తున్నాడు. కానీ వెనకాల ఉన్నారు మంచి మంచి మహానుభావులు. లాస్ట్లో సర్పంచ్ ఉన్నారు, జాగ్రత్త. తోటపల్లి సర్పంచ్ ఆశావాసి గారు చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే.
మొన్న కడప కాడికి వచ్చేవాళ్ళు అనుకుంటున్నా. కడప కాడికి.
11వ రౌండ్ 1320 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. MVSR bulls, మట్ల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా, డబ్బాతో పోసుకునే వాళ్ళేనా? వదిలేదు. బిందెలతో పోస్తే పోనీయకండి, కానీ డబ్బాతో పోస్తే మళ్ళీ ఇప్పుడు ఏం లేదు. ఆ! పెట్టాల ఛార్జింగ్ తగ్గిపోతుంది కరెంటు. గట్టి పోటీ చేస్తున్నాయి. ఆ! వచ్చే రౌండ్ 12వ రౌండ్. రైతు సోదరులారా, మీరు ఇచ్చే విద్యుత్ కేకలు రావాలి. ఆ జతలు చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆ! ఆ! కెవ్వు కేక! అబ్బో, దీపావళి పటాకులే. సమయం 5 నిమిషాలు ఉన్నది మీకు. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ అది. అబ్బా! కేకలు కొట్టాలా, కేరింతలు రావాలా? ఆ, ఆ, ఆ. 12వ రౌండ్ 1440 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోయిన సంవత్సరం అంటే పోయిన సంవత్సరం గార్లదిన్నె రామాంజనేయుడు గారి రికార్డు అయితే 14 రౌండ్లే. అంతకు రౌండ్ మాత్రం చంద్రబాబు రెడ్డి గారి రికార్డు 15 రౌండ్లు తిరిగి 32 అడుగులు. చూడాలి మరి రికార్డు ఉంటుందో పోతుందో మరి. ఆ, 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 ఆ. కెవ్వు కేక. మేమే సెల్లు వాళ్ళదిలే అన్నా, అన్నా సెల్లు తీసుకోవాలి, మీ నీళ్ళు వస్తాయన్నది. అది ఆడుంది పో, వాటర్ ప్యాకెట్ ఇక్కడ ఉంది తీసుకో. 4 నిమిషాల సమయం. 13వ రౌండ్ 1560 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. చాలయా నీళ్ళు? సుబ్బారెడ్డి ఏమంది కదా రా రా సైడ్ రాని సైడ్ రా. ఎందుకు వదిలి నువ్వు భయ్యాకు కేకలయ్యా. ఆ, ఆ. వచ్చే రౌండ్ 14వ రౌండ్ అండి. సమయం మీకు ఏ దో తీన్ 3 నిమిషాలు ఉన్నది. ఓ నీళ్ళు వచ్చారు, వెళ్ళిపోను బయటికి పోను, నీళ్ళు వచ్చారు. కేక. 14వ రౌండ్ 1680 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. MVSR బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయి పిల్లల జత పోటీలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 32 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఆనాడు వార్తల చంద్రబాబు రెడ్డి గారి రికార్డు కూడా తొలగిపోతుంది. మీరు చూద్దాం ఆ రికార్డు. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. కేకలు కొట్టాలి మరి. మీ చప్పట్లే వారికి లయ్యే దుప్పట్లు మరి. ఏ బాబు నువ్వు వెళ్ళిపోబా, పిల్లలు మీరు వెళ్ళిపో, నీళ్ళు కొంచెం వెనకల విజిల్ చెప్పుకో చూడు, పో వెళ్ళిపోవాలా. అటు చివరికి వెళ్ళి తిరిగి 32 అడుగులు ఒక అంగుళం దూరాన్ని లాగితే ఆనాడు మాత్రం చంద్రబాబు రెడ్డి గారి రికార్డు కూడా తొలగిపోతుంది. కేకలేయాలా? ఆ, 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 సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. 15వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దూరం మరిగా పోయాకు తిరిగి నాకు పోయాకుండా ఆగండి, అక్కడ ఆగండి. సమయం మీకు ఎలా 30 సెకండ్లు. ఈ రౌండ్లో 32 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగాలి. పోయిన సంవత్సరం రెండవ రికార్డు పోవాలంటే రికార్డు 20 సెకండ్లు.
ఏ వాంచు.
సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు ఉన్నది. మొదటి జత అయినటువంటి ఎన్వీఎస్ఆర్ మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 1896 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. 15 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 16వ రౌండ్లో 96 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగేయండి జత.